నమస్తే, welcome to bcn news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు దాతలు చూపుతున్న ఔదార్యం అభినందనీయం. కోటలోని సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డోమ్ ప్రియారావు వెల్లడి. ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు దాతలు చూపుతున్న ఔదార్యం అభినందనీయమని కోటలోని సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డోమ్ ప్రియారావు అన్నారు. కోట పట్టణానికి చెందిన శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో ఆసుపత్రిలో రోగులకు, బాలింతలకు పండ్లు, బ్రెడ్లు అందజేశారు. అలాగే అమెరికాలో నివాసం ఉంటున్న నెల్లూరు వాస్తవ్యులు శాఖమూరు సుబ్బరాయుడు కుమారుడు అఖిల్ సాయి పుట్టినరోజు సందర్భంగా షిరిడి సాయి అక్షయ సేవా సమితి ద్వారా సుబ్బరాయుడు దంపతుల దాతృత్వంతో రోగులకు అందజేయడం జరిగిందని ఆ సంస్థ అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. రోగులకు వారి చేతుల మీదుగా పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారి డోం ప్రియారావు దాతలకు కృతజ్ఞత తెలియజేశారు. శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి ఎంతో కాలంగా ఇలాంటి సేవల్ని పేదలకు అందిస్తున్న క్రమంలో తమ ఆసుపత్రిలో కూడా రోగులకు సేవలు అందించడం ఆనందంగా ఉందన్నారు. ఎలాంటి సేవా కార్యక్రమాలు పేదలందరికీ అందేలా చూడాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షుడు అల్లం రమణయ్య, సంస్థ సభ్యులు వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, గంగిరెడ్డి వెంకటరామరెడ్డి, షణ్ముగం తదితరులు పాల్గొన్నారు.
బ్రెడ్.
పైన
Yes,
చాలా.
రెండో సంవత్సరం నుంచి శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి దాతల దాతృత్వంతో ఎన్నో సేవా కార్యక్రమాలు పేద విద్యార్థులకి ఆదుకోవడం, వికలాంగులకి 3 చక్రాల బండ్లు, ఆడపిల్లలకి కుట్టు మిషన్, చెట్లు నాటడం, blood donation, eye camp, uniform, చలికాలంలో దుప్పట్లు, చీరలు ఇవన్నీ అందజేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు మా షిరిడి సాయి అక్షయ సేవా సమితి వారి యొక్క ఐకమత్యంతో ఎంతమందో దాతల దాతృత్వంతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి శుక్రవారం కూడా మన కోటమ్మ గుడి దగ్గర ఒక 600-700 మంది దాకా భోజనాలు దాతల దాతృత్వంతో సరాసరిగా 2021 సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయూతనిస్తున్నటువంటి దాతలకు మొట్టమొదట హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు నెల్లూరు వాస్తవ్యులు శాఖామూరి సుబ్బరాయుడు గారి దంపతుల ముద్దుల కుమారుడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నటువంటి అఖిల్, ఆ అబ్బాయి జన్మదిన సందర్భంగా వాళ్ళ కోరిక మేరకు మన డాక్టర్ గారి అభ్యర్థన మేరకు ఈరోజు పేషెంట్స్ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా పండ్లు, బ్రెడ్లు, బాలింతలకి చీరలు ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. మొట్టమొదట డాక్టర్ గారికి శుభాభినందనలు తెలుపుకుంటున్నాం. ఎందుకనంటే మేము నిన్న వచ్చి తెలపగానే చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నందుకు నిజంగా అభినందనీయం అని చెప్పి సార్ అనగానే మాకు కూడా ఉత్సాహం ఎక్కువయ్యి ఆనందంగా అందరినీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. సాయిరామ్.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి వారి ఆధ్వర్యంలో పేదవారికి, బాలింతలకి, జ్వరాలున్న వారి అందరికీ పండ్లు, బ్రెడ్లు మరియు పేదవారికి చీరలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమము ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా దీనికి అధ్యక్షులు అల్లం రమణయ్య గారికి, సాయి గారికి, మన షణ్ముఖం గారికి, మన వెంకటరామరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. బాబురావు గారికి అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తూ మిగతా వారికి కూడా సమాజంలో ఈ సేవా దృక్పథాన్ని పెంచాలని మా వంతుగా మేము కోరుకుంటున్నాము. ఇది ఈ విధంగా చేయడం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా దీనికి ముందుండి నడిపిస్తున్న అల్లం రమణయ్య గారికి ఇలాంటి దాతల్ని మరింత మందిని తోడ్పడి ఈ కార్యక్రమాలు ఇంకా పెద్దగా చేసి 10 మందికి ఉపయోగపడే విధంగా చేయాలని కోరుకుంటాను. Thank you very much.